వైసీపీలో చేరిన పోతిన మహేష్కు Janasena నాయకులు, జన సైనికులు బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు Pawan కళ్యాణ్ గారి మీద ఏ స్థాయిలో ఆయన వ్యాఖ్యలు చేసి గడిచిన రెండు రోజులుగా వైసీపీ కండువా కప్పుకున్నారో ఆ వెంటనే ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. ఎందుకంటే అక్కడ సుజనా చౌదరి ఆడుతున్న గేమ్ అని అనుకోవాలో, కూటమి అభ్యర్థిగా సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ నుంచి బరిలోకి దిగిన నేపథ్యంలో పోతిన మహేష్ సపోర్టు ఉంటుందని అనుకున్నారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న సుజనా చౌదరి, అదే టీడీపీ కూటమి అభ్యర్థిగా ఉన్న సుజనా చౌదరికి దక్కాలి అంటే పోతిన మహేష్ తమ వైపు ఉండాలి. కానీ ఎప్పుడైతే పోతిన మహేష్ వైసీపీలో చేరారో ఇమీడియట్గా ఇప్పుడు అదే జన సైనికులతో, అదే Janasena నాయకులతో పోతిన మహేష్ మీద విమర్శలు చేయిస్తున్నారు, ఆరోపణలు గుప్పిస్తున్నారు. సో ఇది ఒక రకంగా వైసీపీలో చేరిన వెంటనే నిన్న మొన్నటి వరకు జన సైనికుడిగా, ఒక వీరాభిమానిగా Pawan కళ్యాణ్ గారికి ఉన్న పోతిన మహేష్ మీద అదే Janasena నాయకులతో, అదే Janasena పార్టీకి చెందిన క్యాడర్తో ఆయన్ని విమర్శించడం. అంటే ఇప్పటికే ఒక కిరణ్ రాయల్ కానీ ఇలాంటి వాళ్ళు జనసేనలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆయన్ని ఓపెన్గా విమర్శిస్తున్నారు. ఆయన మీద కొన్ని కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. వెన్నుపోటు పొడిచారని, Pawan కళ్యాణ్ లాంటి వ్యక్తి ఆయన ఎంతో ఎంతో బాగా చూసుకున్నారు ఆయన్ని, అటువంటి వ్యక్తిని చేశారని ఒక కోవర్ట్ అని మొన్నటి వరకు ముద్రగడ పద్మనాభం అలాగే కోవర్ట్ అన్నారు, వైసీపీ కోవర్ట్ అని. ఇప్పుడు పోతిన మహేష్ను కూడా కోవర్ట్ అంటున్నారు. ఇలాగంటే Pawan ని వ్యతిరేకించి ఒకవేళ ప్రశ్నించి బయటకు వచ్చేస్తే వాళ్ళు కోవర్టు. అసలు Janasena అంటేనే ప్రశ్నించే పార్టీ, అది వీళ్ళందరికీ Pawan కళ్యాణ్ గారే నేర్పారు. ఇప్పుడు ఆ ప్రశ్నిస్తుంటే ఆ ప్రశ్నల్నే తట్టుకోలేకపోతున్నారు, అందుకని కోవర్ట్ అంటున్నారు. ఏది ఏమైనా ఆయన వైసీపీలో చేరిన నేపథ్యంలో అది తట్టుకోలేక, ఓర్వలేక పోతిన మహేష్కి ఒక తీవ్ర ఘోర పరాభవం చవి చూపించాలి అనే ప్రయత్నాలు అయితే మొదలైపోయినాయి. మరి ఈ ప్రయత్నాలు ఎవరు సక్సెస్ అవుతారనే చూడాలి.